ఏపీకి ఐదు పాయింట్ ఐదు, తెలంగాణకు ఎనిమిది పాయింట్ ఐదు టీఎంసీలు కృష్ణాబోర్డు సమావేశంలో నిర్ణయం. నాగార్జున సాగర్ నుంచి తాగునీటి అవసరాల కోసం తెలంగాణ ఎనిమిది పాయింట్ ఐదు టీఎంసీలు, ఆంధ్రప్రదేశ్ ఐదు పాయింట్ ఐదు టీఎంసీలు తీసుకునేందుకు కృష్ణా బోర్డు త్రిసభ్య కమిటీ అంగీకరించింది. ఈ మేరకు కేటాయింపులు చేస్తూ శుక్రవారం ఉత్తర్వులిచ్చింది. వాస్తవానికి పద్నాలుగు టీఎంసీలు కావాలని ఏపీ, పది టీఎంసీలు కావాలని తెలంగాణ డిమాండ్ చేశాయి. కానీ వారి డిమాండ్లను తిరస్కరించిన కమిటీ కుదరదని తేల్చి చెప్పింది. హైదరాబాద్లోని బోర్డు కార్యాలయంలో త్రిసభ్య కమిటీ శుక్రవారం సమావేశమైంది. రెండు గంటలకు పైగా జరిగిన ఈ భేటీలో ఇరు రాష్ట్రాల అధికారుల మధ్య తీవ్ర వాదోపవాదాలు చోటు చేసుకున్నాయి. శ్రీశైలం, సాగర్ల నుంచి తెలంగాణకు ముప్పై ఐదు టీఎంసీలు, ఏపీకి నలభై ఐదు టీఎంసీలు గతేడాది అక్టోబర్లో జరిగిన బోర్డు సమావేశంలో కేటాయించారు. ఈ నేపథ్యంలో ఈ కోటా నీటి వినియోగంపై పరస్పరం ఆరోపణలు గుప్పించుకున్నాయి.